బాగానే చదివేవాడిని, బాగానే రాసేవాడిని, కానీ ఫెయిల్ అయ్యేవాడిని. అసలు నేను ఎందుకు ఫెయిల్ అవుతున్నానో ఒకసారి నాకు కూడా అర్థమయ్యేది అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఆ టైంలో ఇంట్లో కూడా అమౌంట్ లేవు. ఇంట్లో ఒక గేదె ఉంటే గేదెని అమ్మి తీసుకొచ్చి ఫీజు కట్టాను. లైఫ్లో చేంజ్ రావాలి అంటే ఈ గవర్నమెంట్ జాబు కాకుండా ఇంకేదైనా చేయాలి అనేది ఒక మైండ్లో రావడం జరిగింది. గవర్నమెంట్ టీచర్ జాబ్ నేను వదిలేసి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాను. కానీ చాలామంది ఫ్రెండ్స్, సీనియర్లు ఏమన్నారంటే, ఏమన్నా పిచ్చి పట్టిందా, గవర్నమెంట్ జాబ్ వదిలేసి వెళ్ళిపోతా ఉంటున్నావు, ఏంది ఈరోజు కాకపోతే లే రేపైనా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పారు. సో ఒకప్పుడు రెండు లక్షలతో పెట్టుబడితో పెట్టినటువంటి సంస్థ ఈరోజు పది కోట్ల టర్న్ ఓవర్ సాధించే సంస్థగా తీసుకురావడం జరిగింది. ఎన్నోసార్లు మాకు ఎన్నో ఇబ్బందులు ఎదురైనాయి. నా పేరు షేక్ షబ్బీర్, నేను జయం పబ్లికేషన్ ఓనర్ని. ఒకప్పుడు ఒక పదిహేను వేలు సంపాదించడానికి చాలా కష్టపడినటువంటి నేను ఈరోజు ఒక పది కోట్లు టర్న్ ఓవర్ జరిగేటటువంటి ఒక సంస్థకి అధిపతిగా ఉన్నాను. ఇక నా యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేయటం కోసం మన జోష్ టాక్స్కి రావడం జరిగింది. మాది ఖమ్మం జిల్లా సత్తుపల్లి. నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించడం జరిగింది. మా నాన్నగారు ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి. చిన్న ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి శాలరీ కూడా చాలా చిన్నగా ఉండేది. ఆ శాలరీ సరిపోకపోవడం వల్ల మా నాన్నగారు చిన్న చిన్న బిజినెస్ని చేస్తూ ఉండేవారు. అది కూడా నీతిగా, నిజాయితీగా కష్టపడి చేస్తూ ఉండేవారు. ఆ చేస్తున్న క్రమంలో నేను కూడా మా నాన్నగారికి హెల్ప్ చేస్తూ ఉండేవాడిని. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, సంక్రాంతి వచ్చింది, కోడి పంద కోడి పందాల కోళ్ళు కావాలి, అవి కొద్దిగా పెంచి వాటిని పోషించి కొంతకాలం తర్వాత అమ్మేవారు. అదేవిధంగా వేరే ఊర్ల నుంచి మన్ కొన్ని ఐటమ్స్ కొనుక్కోవడానికి సిటీకి వచ్చేవారు. వాటిని కొన్ని ఐటమ్స్ని మేము ఎప్పుడు కొని స్టోర్ చేసి పెట్టుకునేవాళ్ళము. మంచి రేట్ వచ్చినప్పుడు వాటిని అమ్మడం జరిగేది. ఆ విధంగా నాన్నగారికి హెల్ప్ చేయడం ద్వారా నాకు కూడా బిజినెస్లో కొంత ఇంట్రెస్ట్ అనేది పెరగడం ఇంట్రెస్ట్ అనేది పెరగడం జరిగింది. ఆ క్రమంలో మా నాన్నగారు government job ఉండటం వల్ల చాలా ఊళ్ళు మేము ట్రాన్స్ఫర్ కావటం, ఆ విధంగా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం అనేది జరగ జరుగుతూ ఉండేది. ఆ నేను ఆ విధంగా చదువుకునేటప్పుడు నియర్లీ ఒక five to six kilometres cycles మీద వెళ్ళి చదువుకొని రావడం జరిగేది. అట్లా టెన్త్ నేను నా యొక్క ఇంటర్మీడియట్ సత్తుపల్లిలో కంప్లీట్ చేశాను. డిగ్రీ కూడా సత్తుపల్లిలో కంప్లీట్ చేశాను. అసలు విశేషం ఏమిటి అంటే, నేను ఇంటర్మీడియట్ ఒక రెండు సార్లు ఫెయిల్ అయ్యాను, డిగ్రీ కూడా ఒకసారి ఫెయిల్ అయ్యాను. బాగానే చదివేవాడిని, బాగానే రాసేవాడిని, కానీ ఫెయిల్ అయ్యేవాడిని. అసలు నేను ఎందుకు ఫెయిల్ అవుతున్నానో ఒకసారి నాకు కూడా అర్థమయ్యేది అర్థమయ్యేది కాదు. ప్రతిసారి కష్టపడేవాడిని, రాసేవాడిని, ఫెయిల్ అయ్యేది. కానీ మా నాన్నగారు నేను ఫెయిల్ అయిన ప్రతిసారి కూడాను ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇంకొద్ది కష్టపడి ఉంటే పాస్ అయ్యేవాడివి, ఇంకొద్ది కష్టపడి ఉంటే బయటపడేవాడివి, కొద్ది కష్టపడి ఉండాల్సింది అనేవారు. ఆ విధంగా చాలా నిజంగా చెప్పాలంటే చాలానే కష్టపడి పాస్ అయ్యాను.
ఆ విధంగా పాస్ అయ్యి హైదరాబాదు పీజీ చేయటం కోసం, బీఈడి చేయటం కోసం రావడం జరిగింది. ఆ క్రమంలో ఫీజెస్ కట్టేటప్పుడు మా నాన్నగారు చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఒకసారి బీఈడీలో సీట్ వచ్చింది, ఫీజు సిక్స్ థౌజండ్. నేను సిక్స్ థౌజండ్ తీసుకురావడం జరిగింది ఊరు నుంచి. కానీ ఆ టైంలో ఇంట్లో కూడా అమౌంట్ లేవు. ఇంట్లో ఒక గేదె ఉంటే గేదెని అమ్మి తీసుకొచ్చి ఫీజు కట్టాను. ఫీజు కట్టిన తర్వాత ఆ ఫీజు సరిపోదండి, ఎయిట్ థౌజండ్ అన్నారు. మళ్ళీ ఊరికి వెళ్ళాను. ఆ రెండు మిగతా రెండు వేలు అరేంజ్ చేయడం కోసం వాళ్ళకి చాలా కష్టపడ్డారు వాళ్ళు. ఆ కష్టం చూసిన తర్వాత నాకు కూడాను ఈ గవర్నమెంట్ జాబులో నేను కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తే పెద్దగా లైఫ్ ఉండదు కాబట్టి లైఫ్లో చేంజ్ రావాలి అంటే ఈ గవర్నమెంట్ జాబు కాకుండా ఇంకేదైనా చేయాలి అనేది ఒక మైండ్లో రావడం జరిగింది. కానీ ఏం చేస్తాం, చదువుతూ చదవటం స్టార్ట్ చేశాం కాబట్టి బీఈడీ కంప్లీట్ చేశాను, ఎంఎస్సీ కంప్లీట్ చేశాను. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో ఒక జాబు, ఒక ఐదు వేల రూపాయలకి జాబ్లో ప్రైవేట్ కాలేజీలో జాబ్ చేయటం స్టార్ట్ చేశాను. ఆ విధంగా చదువుకుంటూనే జాబ్ చేసేవాడిని. చదవటం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ జాబ్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ విధంగా చేస్తున్న క్రమంలో నాకు గవర్నమెంట్ జాబ్ కూడా రావడం జరిగింది. గవర్నమెంట్ జాబ్ కోసం మళ్ళీ రావడం వల్ల మళ్ళీ నేను మా ఊరు వెళ్ళాను. వెళ్ళి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ చేశాను గవర్నమెంట్ జాబు. కానీ ఆ సిక్స్ మంత్స్ నా యొక్క శాలరీకి, నా యొక్క ఆలోచన విధానానికి చాలా డిఫరెంట్గా అనిపించేది, సాటిస్ఫాక్షన్ అనిపించేది కాదు. అందువల్ల ఏం చేశానంటే ఒక ఫైవ్ మంత్స్ జాబ్ చేసి జాబ్కి రిజైన్ చేసి హైదరాబాద్ వద్దామని చెప్పి డిసైడ్ చేశాను. గవర్నమెంట్ టీచర్ జాబ్ నేను వదిలేసి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాను. కానీ చాలామంది ఫ్రెండ్స్, సీనియర్లు ఏమన్నారంటే, ఏమన్నా పిచ్చి పట్టిందా, గవర్నమెంట్ జాబ్ వదిలేసి వెళ్ళిపోతా ఉంటున్నావు ఏంది, ఈరోజు కాకపోతే లే రేపైనా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పారు. కానీ అక్కడ వచ్చినటువంటి శాలరీ సరిపోవట్లేదు. సెకండ్, నా యొక్క ఆలోచన విధానము, నా యొక్క ఎక్స్పెక్టేషన్స్ వేరుగా ఉన్నాయి కాబట్టి ఎలా అయినా సరే బాగా సంపాదించాలి కాబట్టి ఒక సిటీకి వెళ్ళిపోతేనే మంచిదనే ఉద్దేశంతో ఏమీ ఎక్కువ ఆలోచించకుండా గవర్నమెంట్ జాబ్ని రిజైన్ చేసి హైదరాబాద్ రావడం జరిగింది. వచ్చి మళ్ళీ అప్పుడు ఇమీడియట్లీ నేను ఏమి స్టార్ట్ చేయలేదు. ఒక కాయలో వర్క్ చేస్తూ ఆలోచిస్తూ ఉండేవాడిని. కాయలో జాబ్ జాబ్ చేయడం ద్వారా నాకు ఒక నెలకి ఐదు వేలు, స్టార్టింగ్లో ఐదు వేల రూపాయలతో నేను స్టార్ట్ అయిన వాడిని మెల్లమెల్లగా ఒక టూ ఒక టూ ఇయర్స్లో ఒక నాలుగైదు కాయలలో పనిచేస్తే నెలకి పదిహేను రూపాయల శాలరీ వచ్చేది. పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు కష్టపడితే పదిహేను వేలు శాలరీ వచ్చేది. దానికోసం సిటీ బస్సులో వేలాడుతూ తిరగాల్సి వచ్చేది. కానీ ఈ క్రమంలో ఏదన్నా బిజినెస్ చేద్దాము అని బాగా ఆలోచించడం జరిగింది. ఆ విధంగా ఆలోచించినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఇన్స్టిట్యూట్స్ పెడదామని చెప్పి ప్లాన్ చేశాము. కానీ ఏదైనా కొత్తగా చేస్తే బాగుంటుంది, కొత్త కొత్తగా ఆలోచిద్దాం అనే ఉద్దేశంతో నేను చేశానంటే, నేను ఒకప్పుడు చదువుకునేటప్పుడు నాకు చాలా ప్రాబ్లం అయింది కాబట్టి పాస్ కావడం కోసము, మంచి మార్కులు సాధించడం కోసం ప్రాబ్లం అయింది కాబట్టి ఏదన్నా సరే ఆ విధంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పబ్లికేషన్ ఫీల్డ్లో నేను రావడం జరిగింది. ఆ రోజు ఒక రెండు లక్షలు పెట్టుబడితో ఒక పబ్లికేషన్ కంపెనీని, జయం పబ్లికేషన్ అనేటువంటి నేను కంపెనీని ఆ రోజు స్థాపించడం జరిగింది. స్టార్టింగ్లో బీఈడీకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ని మేము రూపొందించడం జరిగింది. తర్వాత బీఈడీతో పాటు డిఈడి, telugu పండిట్టు, మిగతా మిగతా కోర్సులకు కూడా దాన్ని విస్తరించడం విస్తరించడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే ఎస్ఐ కానివ్వండి, కానిస్టేబుల్ కానివ్వండి, ఏపీపీఎస్సి కానివ్వండి, T S P S C, group one, group two, group three, bank exams, R R B exams, ఏ ఎగ్జామ్ వచ్చినా సరే అందరికంటే ముందుగా మేము మార్కెట్లోకి స్టడీ మెటీరియల్ని రిలీజ్ చేస్తాము. ఆ రిలీజ్ చేసిన రిలీజ్ చేయడం ద్వారా మా యొక్క కంపెనీ యొక్క టర్న్ ఓవర్ను ఈరోజు ఒక పది కోట్ల వరకు విస్తరించడం జరిగింది. ఏ ఏది ఎప్పుడైతే మేము స్టార్టింగ్లో ఒక ఒకప్పుడు రెండు లక్షలతో పెట్టుబడితో పెట్టినటువంటి సంస్థ ఈరోజు పది కోట్ల టర్న్ ఓవర్ సాధించే సంస్థగా తీసుకురావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే మేము మొదటి రోజు ఏ విధంగా అయితే వర్క్ చేసామో ఈరోజు కూడాను అదే విధంగా వర్క్ చేస్తున్నాము. అంతేకాకుండా మేము ఎన్నోసార్లు మాకు ఎన్నో ఇబ్బందులు ఎదురైనాయి. మార్కెటింగ్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఎదురైనాయి. కానీ మేము ఒకటే ఒకటి ఆలోచించాం, ఏంటంటే మాకు ఒక అవకాశం దొరికింది, ఈ అవకాశాన్ని సీరియస్గా వినియోగించుకోవాలి. కాబట్టి మేము చాలా ఎఫర్ట్స్ పెట్టాం. చాలా ఎఫర్ట్స్ పెట్టి స్లో స్లో స్లోగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు తెలంగాణ మరియు ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాల్లో మా యొక్క కంపెనీ అది వన్ ఆఫ్ the leading కంపెనీగా ఉందండి ఉంది. నేను చెప్పే విషయం ఒకటేనండి, నేను ఎగ్జామ్స్లో చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. కానీ ఈరోజు ఎంతోమంది ఎగ్జామ్స్ నేషనల్ పాస్ కావడం కోసము ఒక మార్గదర్శకంగా ఉన్నాను. ఆ విధంగా వాళ్ళకి ఎలాంటి మెటీరియల్ కావాలో అలాంటి మెటీరియల్ను నేను అందిస్తూ మార్కెట్లో సక్సెస్ కావడం జరిగింది. మనం ఎప్పుడైనా సరే ఫే ఫెయిల్ అయినామని చెప్పి మనము అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడాను మార్క్స్ అనేవి ప్రతిభకు కొలమానం కాదు. కాబట్టి మనము ఫెయిల్ అయిన ఫెయిల్ అయినప్పుడు కృంగిపోకుండా ఇంకా కసిగా మనము ప్రయత్నం చేస్తే మనము మంచి విజయాలను సాధి సాధించవచ్చు.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.